హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పాన్ కార్డు ఉన్న వాళ్ళకి బిగ్ షాక్. ఇకపై పాన్ కార్డ్ పనిచేయదు. దీనికి సంబంధించిన పూర్తి వివరం తెలియడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ప్రభుత్వం పాన్ కార్డు ఉన్న వారికి హెచ్చరిక జారీ చేసింది. ఈ క్రమంలో సిబిడిటి ఒక కీలక ప్రకటన చేసింది. ఇప్పటి వరకు పూర్తి చేయని వాళ్ళు వెంటనే ఇది పూర్తి చేయాలని వెల్లడించింది. లేదా వాళ్లకు భారీ పెనాల్టీ పడుతుంది. ప్రతి వ్యక్తి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో సాఫీగా సాగాలంటే పాన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. చాలా కాలం క్రితమే పాన్ కార్డును ఆధార్ కార్డుతో లింక్ చేయాలని నిబంధన అమల్లోకి వచ్చిన సంగతి తెలిసిందే. కానీ చాలామంది ఇప్పటి వరకు ఆ ప్రక్రియను పూర్తి చేయలేదు. తాజాగా సెంట్రల్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఈ ప్రక్రియ పూర్తి చేయని వాళ్ళ కోసం కొత్త గడువును విధించింది. దీని ప్రకారం చాలామంది తమ ఆధార్ కార్డు నెంబర్ను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చేయాలి. కొత్త గడువులోగా ఈ ప్రక్రియ పూర్తి చేయకపోతే ఎలాంటి సమస్యలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆధార్ నెంబర్ను డిసెంబర్ 31, 2025 లోపు పాన్ కార్డుకి లింక్ చేయకపోతే పాన్ కార్డు ఇన్కమ్ ఆపరేటివ్ అవుతుంది. అంటే జనవరి 1, 2026 తర్వాత ఈ పాన్ కార్డు పనిచేయదు. ఆ తర్వాత మీరు ఐటీఆర్ ఫైల్ చేయడం, అలాగే రిఫరెన్స్ క్లెయిమ్ చేయడం వంటివి కుదరదు. మీకు టీడీఎస్, టీసీఎస్ రేట్లు ఎక్కువగా కట్ చేస్తారు. అలాగే మీరు ఫామ్ 15G, 15H ఫామ్లను సబ్మిట్ చేసే అవకాశం కూడా ఉండదు. ఫామ్ 26 ఏఎస్లో డిటిఎస్ క్రెడిట్ కార్డు కూడా కనిపించదు. రిఫండ్పై మీకు వడ్డీ కూడా రాదు. కాబట్టి గడువు తేదీలోపు మీ ఆధార్ నెంబర్ను సమర్పించడం చాలా ముఖ్యం. అక్టోబర్ 1, 2024 కంటే ముందు ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడితో పాన్ కార్డు తీసుకున్న వాళ్ళు ఈ నోటిఫికేషన్ పరిధిలోకి వస్తారని అధికారులు తెలిపారు. వీళ్ళందరూ కూడా డిసెంబర్ 31, 2025 లోపు ఒరిజినల్ ఆధార్ నెంబర్ను పాన్ కార్డుకు లింక్ చేయాలి. పాన్ కార్డు అయితే కనుక తప్పనిసరిగా ఆధార్ లింక్ చేయాలని చెప్పి ప్రభుత్వం చెప్తుందండి. సో ఎవరైతే చేయలేదో తప్పనిసరిగా వాళ్ళు చేసుకోవాల్సిందిగా ప్రభుత్వం మరొక గడువు మరొకసారి అవకాశం అయితే ఇచ్చింది. డిసెంబర్ 31, 2025 లోపు ఈ పాన్ కార్డు లింక్ చేయకపోతే కనుక పాన్ కార్డుకు సంబంధించి ఏ ప్రాసెస్ ఉన్నా ఆ ప్రాసెస్ మొత్తం ఆగిపోతుందని చెప్పి అయితే చెప్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.